మా కులంలోకి ముద్రగడ రావొద్దు, ముద్రగడకు మాజీ సర్పంచ్ రామారెడ్డి లేఖ. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమయంలో పిఠాపురంలో pawan kalyan గెలిస్తే పేరు మార్చుకుంటానని కాపు ఉద్యమ నేత, వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత ముద్రగడ పద్మనాభం సవాల్ విసిరిన సంగతి తెలిసిందే. కానీ పిఠాపురంలో pawan kalyan భారీ మెజారిటీతో గెలిచారు. అయితే ఇప్పుడు ముద్రగడ పేరు మార్పు వ్యవహారం మరో మలుపు తిరిగింది. పద్మనాభం పేరు మార్పుపై రెడ్డి సంఘం నేత ఒకరు అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఆయన పద్మనాభ రెడ్డిగా పేరు మార్చుకోవడాన్ని వ్యతిరేకించారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం కొప్పవరం మాజీ సర్పంచ్ కర్రి వెంకట్రామరెడ్డి ఈ మేరకు ఒక లేఖను విడుదల చేయగా అది చర్చనీయాంశమైంది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ముద్రగడ బలపరిచిన పార్టీ ఘోర పరాజయం పొందినందుకు ముద్రగడ పద్మనాభం గారు రెడ్డి కులంలో కలవాలని గెజెట్ పబ్లికేషన్ కొరకు అన్ని సిద్ధం చేసుకున్నట్లు తెలిపారు. అసలు ఆయన రెడ్డి కులంలో చేరడానికి మా రెడ్లు ఎవరైనా అనుమతి ఇచ్చారా? అసలు తమ రెడ్డి కులంలో ఎందుకు చేరాలనుకుంటున్నారు అని ప్రశ్నించారు. గౌరవంగా బతికే రెడ్లం, నైతిక విలువలు లేకుండా మాట్లాడే వ్యక్తులు తమ రెడ్లలో చేరాలంటే వారిని చేర్చుకోవాల్సిన అవసరం తమకు లేదని రామారెడ్డి తెలిపారు. ఇటువంటి వ్యక్తులను రెడ్లకు దూరంగా ఉంచవలసిన అవసరం సంఘ సభ్యులకు అందరికీ ఉందని ముద్రగడ పద్మనాభం గారు రెడ్డిలో చేరటాన్ని ఒక గ్రామ మాజీ సర్పంచ్గా, రెడ్డి సభ్యుడిగా తాను వ్యతిరేకిస్తున్నానని రామారెడ్డి అన్నారు. ఇదిలా ఉండగా పిఠాపురంలో pawan kalyan భారీ మెజారిటీతో గెలవడంతో ఆ వెంటనే ముద్రగడ పద్మనాభం తన సవాల్పై స్పందించారు. పిఠాపురంలో pawan kalyan ఓడిస్తానని సవాల్ చేశానని, అలా చేయకపోతే తన పేరు ముద్రగడ పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటానని చెప్పిన విషయాన్ని గుర్తు చేశారు. చేసిన సవాల్ మేరకు అన్నట్లుగానే తాను పేరు మార్చాలని గెజిట్ దరఖాస్తు పెట్టుకున్నట్లు తెలిపారు. ఈ క్రమంలోనే మాజీ సర్పంచ్ రామారెడ్డి తన లేఖ ద్వారా స్పందించారు. తమ కులంలోకి రావద్దని ముద్రగడను కోరారు.